ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఇరవై రెండవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోఫరాణి తదా శరీరాణి విహాయ జీర్ణాం నన్యాని సంయాతి నవాని దేహి. శ్రీకృష్ణ పరమాత్మ మళ్ళీ అర్జునుడితో ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ అర్జునా, మానవుడు జీర్ణమైన వస్త్రాన్ని త్యజించి నూతన వస్త్రాన్ని ఎట్లు ధరిస్తాడో అదేవిధంగా ఆత్మ కూడా పాత శరీరాన్ని విడిచిపెట్టి కొత్త శరీరాన్ని పొందుతుందట శ్రీకృష్ణ పరమాత్ముడు చెబుతున్నాడు. హోలీ పండుగ నాడు పిల్లలు ఇంట్లో నుండి బయటికి వెళితే వాళ్ళ స్నేహితులందరూ కూడా రంగులు పూసేస్తారు, బట్టలంతా మురికి అయిపోతుంది. లేకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వర్షంలో తడిసిపోతూ ఉంటారు. వెంటనే వాళ్ళ ఇంటికి రాగానే తల్లి తండ్రి ఏం చేస్తారు? ఒరే బట్టలు తడిచిపోయి వెంటనే తీసేయరా అని ఆ తడిచిపోయినటువంటి బట్టలు విప్పేసి బాగా పొడిగా ఉన్నటువంటి శుభ్రమైనటువంటి వస్త్రాల్ని ఎలాగైతే తొడుగుతారో, హోలీ పండుగ రోజు పిల్లలు బట్టలు మురికి చేసుకొని వస్తే ఆ మురికి బట్టల్ని తీసేసి కొత్త బట్టల్ని ఎలాగైతే తొడుగుతారో అదేవిధంగా పరమాత్ముడు కూడా ఈ జీర్ణమైపోయినటువంటి శరీరాన్ని, సంసారంలో ఇక పనికిరాదు అనుకున్నటువంటి ఈ శరీరంలో ఉన్నటువంటి ఆ ఆత్మను, జీవాత్మను తీసి నూతన శరీరంలోకి ప్రవేశింపజేస్తాడట. ఇక్కడ మనలో చాలామందికి అనుమానం వస్తుంది. వాసాంసి జీర్ణాని యథావిహాయ అంటే ముసలి వాళ్ళైపోయిన తర్వాత ఈ శరీరము బొంతల శరీరమైన తర్వాత చనిపోతే పర్వాలేదు. కొంతమంది చిన్నపిల్లలు అనారోగ్య సమస్యలతో చనిపోతున్నారు, గుండెపోటుతో చనిపోతున్నారు. మరికొంతమంది యవ్వన దశలో అంటే కాలేజీకి వెళ్ళేటప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోతూ ఉన్నారు, క్యాన్సర్ వచ్చి చనిపోతూ ఉన్నారు. ఇది న్యాయమేనా? ముసలి వాళ్ళు అయిపోయిన తర్వాత చనిపోతే పర్వాలేదు, భగవంతుడు ముసలి శరీరంలో ఉన్నటువంటి జీవాత్మను తీసి కొత్త శరీరంలోకి ప్రవేశింపజేస్తే పర్వాలేదు. కానీ చిన్నప్పుడే చనిపోతే ఎట్లా, ఇది న్యాయమేనా అని మనలో చాలామందికి అనుమానం వస్తుంది. ఇక్కడ జీర్ణాని అనే పదానికి అర్థం ఏమిటంటే పాతబడిపోయినది అని కాదు, పనికిరానిది అని అర్థం. రుణానుబంధ రూపేణ పశు పత్ని సుతాలయ అని మనకు పెద్దలు నీతిశాస్త్రంలో చెప్పి ఉన్నారు. ఎంతవరకు అయితే రుణం ఉంటుందో అంతవరకు మాత్రమే మన ఇల్లు. రుణం తీరిపోగానే ఆ ఇంట్లో మనం ఉండలేము. ఇప్పుడు మనం ఒక ఇల్లు అద్దెకు తీసుకుంటాం. ఓనర్లు ఎన్ని రోజులు ఆ ఇంట్లో ఉండమంటే అన్ని రోజులు మనం ఉండాలి. వాళ్ళు ఖాళీ చేయమంటే ఖాళీ చేసేయాలి కదా. ఒకవేళ ఆ ఇల్లు పాతదైపోతే మనమే వెళ్ళిపోతాం. లేకపోతే మన ఇల్లే పాడుపడిపోయిందనుకోండి, గోడలన్నీ పెచ్చులు వచ్చేస్తుంది అనుకోండి, ఆ ఇల్లు విడిచిపెట్టి వేరే ఇంట్లోకి వెళ్తాం కదా.
పశు, ఒక ఆవు కూడా అంతే. మనకు రుణం ఉంటేనే మన ఇంట్లో ఉంటుంది. ఆ ఆవు పాలు పెరుగు మనం తాగగలము. రుణము లేకపోతే అందరూ గోసేవ చేయలేరు, గోవుల యొక్క పేడను తీయలేరు, గోవులను పోషించలేరు. అందరిళ్లలోనూ గోవులు ఉన్నాయా అండి అంటే మనకు రుణం లేదనే అర్థం. పత్ని, భార్య కూడా అంతే. భగవంతుడు ఎన్ని రోజులైతే మన తోడుగా ఉండాలి మన భార్య అని నిర్ణయిస్తాడో అన్ని రోజులు మాత్రమే మనకు భార్య ఉంటుంది. రుణం తీరిపోగానే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా భార్య మనతో ఉండదు. కొంతమంది చూడండి, రెండో పెళ్లి చేసుకుంటారు, రెండో భార్య చనిపోతుంది. మూడో పెళ్లి చేసుకుంటారు, మూడో భార్య చనిపోతుంది. లేదా ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోతుంది, లేదా ఏదో ఒక కారణం చేత భర్త నుండి దూరం అయిపోతుంది. అంటే అతనికి భార్యతో రుణము లేదు అని అర్థం. అదేవిధంగా సుతులు అంటే బిడ్డలు కూడా అంతే. రుణం ఉంటేనే మనకు బిడ్డలు పుడతారు, రుణము లేకపోతే బిడ్డలు పుట్టరండి. ఒక ఆడపిల్ల పుట్టాలన్నా ఒక మగపిల్లవాడు పుట్టాలన్నా రుణం ఉంటే మాత్రమే సాధ్యం. రుణం తీరిపోగానే వాళ్ళు కూడా మనకు దూరం అయిపోతారు. ఇక్కడ దూరం అయిపోతారు అంటే ప్రాణాలు విడిచి వెళ్ళిపోతారు, మనల్ని పూర్తిగా విడిచి వెళ్ళిపోతారు, ఆయుష్ తీరిపోయింది అని అర్థం. పూర్వజన్మంలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్యముల చేత మన కర్మను బట్టి మనకు ఈ సంసారంలో భార్య, బిడ్డలు, ఐశ్వర్యము తోడవుతూ ఉంటాయి. రుణం తీరిపోగానే ఈ ప్రపంచంలో ఏది మన దగ్గర ఉండదు. తల్లి గర్భంలో నుండి మనం వచ్చినప్పుడు ఒక్కరమే వస్తాం, వెళ్ళిపోయేటప్పుడు ఒక్కరమే వెళ్ళిపోతాం. మధ్యలో ఈ రుణానుబంధాలన్నీ కూడా భగవంతుడు మనకు దగ్గర చేస్తాడని ఇందులో ఉన్నటువంటి భావం. ఈ విషయాన్ని మనం బాగా గుర్తు పెట్టుకొని వంట పట్టించుకుంటే మన బంధువులు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, ఎవరైనా మనల్ని విడిచి వెళ్ళిపోయినా కూడా మనకు మనోధైర్యం కలుగుతుంది. పోయారు అంటే ఎక్కడికి వెళ్ళారు? ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఇంకొక శరీరంలోకి వెళ్ళారు. ఆ శరీరంలో కూడా రుణం తెగిపోతే ఆ ఆత్మ ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తుంది. మనమైనా కూడా అంతే. దీన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.